సొసైటీల కాకి బట్టలకు ఎంత కదరుంటదో ఎరుకున్న ముచ్చటనే కదా. నెత్తిల టోపీ, చేతుల లాఠీ పట్టుకొని అట్లట్ల పోతే అవుపడ్డోళ్ళంతా నమస్తే కొడతారు, తప్పు పని చేసేటోళ్ళైతే గజ్జున వణుకుతారు. ఇక సంపాదన ముచ్చటైతే చెప్పనక్కర్లేదు. అసలు ఇది అది అని కాదు, అన్ని తీర్ల అదనపు సౌకర్యాలుంటాయి కాకి బట్టలు తొడుకున్న పోలీసోళ్ళకు. ఆగో అందుకే ఆ కాకి బట్టలకుండే అడ్వాంటేజ్ని అద్భుతంగా వాడేసుకుందామని చూసిందట గీ అక్క. ఇంతకు అసలు ముచ్చట ఏంటంటే.
అటు దిక్కో లేడీ కానిస్టేబుల్, ఇటు దిక్కు ఇంకో లేడీ కానిస్టేబుల్, నడుమిట్ల ఇన్స్పెక్టర్ అని ఈ సీన్ చూడంగానే ఎవరికైనా అనిపిస్తుంది. అయితే ఇంట్లో అటు ఇటు ఉన్నోళ్ళు ఇద్దరు ఒరిజినలే గాని నడుమిట్లున్నావనే ఉత్తుత్తి దొంగ పోలీస్ ఇన్స్పెక్టర్ అట. మేడం పేరు రజనీ దుబేనట. కాకి బట్టలకు సొసైటీలో ఉండే గౌరవ మర్యాదలను, అడ్వాంటేజ్లను పోలీస్ కాకుండానే వాడేసుకుందామని చూసిందట. అసలు కథ ఏంటంటే యూపీ లక్నో సిటీలో చిన్నపిల్లల కేర్ టేకర్గా కొలువు చేసే ఈ రజనీ దుబేనట ఆమె మొన్న చెత్ పండుగ కోసం అదే యూపీలో దేవరియా జిల్లాకు వచ్చేది ఉండేనట. ట్రైన్ల పబ్లిక్ శితం ఉన్నారట. ఇక చూసి ఇంతమందిలో ఎట్లా పోవుడు అని గావర గావర అయిందట. ఇక అప్పుడే అక్క మైండ్లో మెరుపసుంటి ఆలోచన వచ్చి అప్పటికప్పుడే ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ యూనిఫామ్ కొనుక్కొని తొడుక్కొని రైలెక్కింది. ఇంకేంది, టికెట్లు కొనకుండానే రైళ్ల సీటు దొరికినాయి. అబ్బా ఇదేదో బాగుందిలే అనుకొని అదే యూనిఫామ్ తొడుక్కొని ఇంటాయన పిల్లలతోటి బండి మీద ఊరంతా చక్కర్లు కొడుతుందట. అప్పటి సంది మార్కెట్లో ఈ ఫేక్ పోలీస్ అమ్మని చూసి అసలు పోలీసు వాళ్ళకు అనుమానం కొట్టి ఓ మేడం ఇటు రండి అని చెప్పి దగ్గర పిలిపించి అడిగితే మొదలు నేను లక్నో పోలీసును అని, నేను ఆ ఇయర్ బ్యాచు ఈ బ్యాచు అని అబద్ధాలను అతికిచ్చే ప్రయత్నం చేసిందట. కానీ అమ్మ పుట్టినీళ్ళు మేనమామకు తెలియదా అన్నట్టు పోలీసు వాళ్ళ మాట తీరు ఎట్లుంటుందో అసలు పోలీసు వాళ్ళకి తెలియదా? ఇక దొరకబట్టి అరెస్ట్ చేసిరట. చేసిన తప్పుకు 3 నెలల శిక్ష పడే ఛాన్స్ ఉందట. కానీ పాపం ట్రైన్ల సీటు కోసమే ఇట్లా చేసిందని తెలిసి కేసు నమోదు చేసుకుని సొంత జమానత్ మీద ఇడిచిపెట్టిరట ఇప్పటికైతే. కానీ పోలీసు వాళ్ళకుండే అదనపు సౌకర్యాల మీద గిసొంటోళ్ళ ఎంతమంది కళ్ళు పడుతున్నాయో చూడు. ఏదో వాళ్ళు కష్టపడి కొలువు సంపాదించుకొని ఆ ఫెసిలిటీలను అనుభవిస్తారు. కానీ ఇసొంటోళ్ళు ఏమో కాకి బట్టలు దొడుక్కొని పుక్కడికి ఆ సవలతులు అందిపించుకుందామని చూడబట్టే. ఆశ కన్నా అద్దు ఉండాలి కదా వీళ్ళ కథ కింద వారెత్తే.